నెల్లూరు నగరంలోని రంగనాయకులపేట బర్మాషెల్గుంట అగ్ని ప్రమాద బాధితులను జనసేన నాయకులు పావుజెన్ని చంద్రశేఖరరెడ్డి, కాకు మురళీరెడ్డి పరామర్శించారు. ప్రమాదం జరిగిన తీరును బాధితుల్ని అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం వారిని అన్ని రకాలుగా ఆదుకుంటుందని బాధితులకి భరోసా ఇచ్చారు. అనంతరం వారు మాట్లాడారు. రెక్కాడితే గాని డొక్కాడని నిరుపేదల ఇల్లు అగ్ని ప్రమాదానికి గురికావడం చాలా బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు. దివ్యాంగురాలైన మహిళ ఈ ప్రమాదంలో ప్రాణాలు కోల్పోవడం చాలా బాధించింది అని వారన్నారు. వీలైనంత త్వరగా అధికారులతో మాట్లాడి వారికి పూర్తి స్థాయిలో పునరావాసం కల్పిస్తామని బాధితులకి హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు ఈశ్వర్, మోషే, శ్రీకాంత్, సురేష్, శర్మ, బాలాజీ, అల్తాఫ్, మాబాషా, నాగప్రకాష్, రాజారెడ్డి, నాని, మహేష్, చిరంజీవి, వినీత్ తదితరులు పాల్గొన్నారు.
నిన్న జరిగినటువంటి ధర్మాశాలగుంటలో జరిగినటువంటి అగ్నిమాపక బాధితుల్ని జనసేన పార్టీ తరఫున, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ తరఫున పరామర్శించడానికి వచ్చాం. ఇక్కడ చూస్తే పరిస్థితి చాలా హృదయవిదారకంగా ఉంది. ఎవరు కూడా కనీసం ఇంట్లో ఉండడానికి కూడా అవకాశం లేకుండా ఉంది. ఎక్కడా కూడా ఏ నిలువు ల్యాండ్ లేకుండా పోయింది. అందరూ కూడా అక్కడ ఓడిగోడ తోట దగ్గర ఏర్పాటు చేసినటువంటి భోజనం అక్కడికి ఏర్పాటు చేశారు గవర్నమెంట్ తరఫున. అందరూ నాయకులు, స్వచ్ఛంద సేవా సేవకులు, స్వచ్ఛంద సేవా సంస్థలు వీళ్ళందరూ కూడా త్వరగా దీని మీద స్పందించాలి. స్పందించి వీళ్ళకి ఉండడానికి నిలువ కట్టుకోవడానికి బట్టలు కూడా లేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళకి తోడుగా వాళ్ళకి కావాల్సినటువంటి సామాన్ ఏదైతే ఉందో అవిను, వాళ్ళకి కావాల్సి కట్టుకోవడానికి బట్టలను, వాళ్ళు వండుకోవడానికి బియ్యం, ఇలాంటి వంట సామాన్లు, నూనెలు, పప్పులు, ఉప్పులు ఇలాంటివన్నీ కూడా ప్రతి ఒక్కరూ వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి సహాయం చేయాలని చెప్పేసి జనసేన పార్టీ తరఫున అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ చనిపోయినటువంటి పాపకి సంబంధించి గవర్నమెంట్ తక్షణ సహాయం కింద కొంత మొత్తాన్ని ఆమెకి ఇవ్వాలని, వాళ్ళ ఫ్యామిలీని ఆదుకోవాలని చెప్పేసి ఈ ముఖ్యంగా తెలియజేసుకుంటున్నాను. జై జనసేన.
నమస్కారం, నా పేరు మురళీరెడ్డి. ఈరోజు నెల్లూరు నగరంలో ఉన్నటువంటి రంగనాయకులపేటలో జరిగినటువంటి ఈ అగ్ని ప్రమాదం చాలా బాధాకరమైనటువంటి విషయం. ముందే రెక్కాడితే గాని డొక్కాడినటువంటి పరిస్థితుల్లో జీవనాన్ని కొనసాగిస్తున్నటువంటి నిరుపేదలైనటువంటి వారు ఇక్కడ జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. వారు 13 కుటుంబాలు, దాదాపు 13 ఇళ్లు ఈరోజు మంటలకి పూర్తిగా దగ్ధమైనటువంటి పరిస్థితి. ఒక ఆడపడుచును కూడా కోల్పోయిన ఒక అగ్ని ప్రమాదంలో.
ఆవిడ దివ్యాంగురాలు కావడం ఇంకా బాధాకరమైనటువంటి విషయం. అయితే అప్పటి వరకు కూడా మంటలను ఆర్పేందుకు ప్రయత్నించినటువంటి ఆ యొక్క మహిళ అదే మంటల్లో చిక్కుకొని బయటికి రాలేకపోవడం, ఆవిడ లోపల ఇరుక్కున్నటువంటి విషయాన్ని ఈ ప్రమాద సమయంలో ఎవరు కూడా గమనించకపోవడం వల్ల ఈ ప్రాణ నష్టం కూడా జరిగింది. అదేవిధంగా పూర్తి స్థాయిలో ఆస్తి నష్టం జరిగింది. ఇక్కడ ఏమి నిలువ నీడలేనటువంటి పరిస్థితుల్లో ఇంట్లో ఉన్నటువంటి బట్టలు, ఆధార్ కార్డులు, వారికి సంబంధించి వారి ఉనికిని తెలిపేటువంటి ఎటువంటి ఐడెంటిటీ లేకుండా పూర్తిగా ఈ యొక్క మంటల్లో ఆగుతైనటువంటి పరిస్థితి. ఇప్పటికే మంత్రి నారాయణ గారు స్పందించారు, అదేవిధంగా కమిషనర్ గారు స్పందించారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి సారిస్తా ఉంది. యంత్రాంగం ఈ యొక్క నష్టాన్ని కూడా అంచనా వేసి ప్రతి కుటుంబానికి కూడా అండగా ఉంటామని చెప్పి ఈరోజు జనసేన పార్టీ తరఫున వారందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాం. వారు ఏదైతే కోల్పోయారో ఆధార్ కార్డులని, ఏదైతే ఐడెంటిటీ కార్డులని, వాటన్నిటినీ కూడా సత్వరమే వాటిని పునరుద్ధరించి వారికి అందజేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారి కోసం స్వచ్ఛంద సంస్థలు కూడా ముందుకు వచ్చి వారి వంతు సహాయాన్ని అందించి వారి తిరిగి వారి జీవనాన్ని యథాతథంగా కొనసాగించే విధంగా, వారి జీవితాన్ని యథాతథంగా వాళ్ళ చదువులు కావచ్చు, వాళ్ళ పని వృత్తులు కావచ్చు, వాటన్నిటినీ సజావుగా సాగేంత వరకు కూడా ప్రభుత్వం వారికి అండగా ఉంటుంది. వారికి త్వరలోనే మంత్రి గారితో మాట్లాడి, అదేవిధంగా ప్రజాప్రతినిధులతో మాట్లాడి ఈ యొక్క ప్రభుత్వం వారికి అండగా ఉంటుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. వారికి ఇళ్లను సైతం కేటాయించేటువంటి ప్రయత్నం కూడా చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వారందరూ కూడా త్వరగా కోలుకోవాలని, ఘటన నుంచి త్వరగా బయటికి రావాలని మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నాం.
హార్దిక శుభాకాంక్షలు. సేవే పరమావధిగా, ప్రజాసేవే తన అభిమతంగా రాజకీయాల్లోకి వచ్చి ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ అభ్యర్థిగా గెలుపొంది ప్రభంజనం సృష్టించి అందరి ఆదరాభిమానాలు చూరగొంటూ ప్రమాణ స్వీకారం చేసిన మా ప్రీతమ శాసనసభ్యులు శ్రీ కాకర్ల సురేష్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇట్లు గాజుల బాబు, ఉదయగిరి టీడీపీ నాయకులు, గూడూరు వెంకటేశ్వర్లు ఆర్యవైశ్య నాయకులు మరియు మన్నేటి కాజారెడ్డి, గంగిరెడ్డిపల్లి, మన్నేటి వెంకటరెడ్డి వర్గం, ఉదయగిరి నియోజకవర్గం. కావలి చరిత్రను తిరగరాస్తూ భారీ మెజారిటీతో ఎమ్మెల్యేగా విజయం సాధించి ప్రమాణ స్వీకారం చేసిన మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారికి ఇవే మా శుభాకాంక్షలు. మీ మన్నేపల్లి రిషికేష్, జనసేన జిల్లా అధికార ప్రతినిధి, కావలి. హృదయపూర్వక శుభాకాంక్షలు. పేదల పెన్నిధి, సామాజిక సేవా తత్పరులు, దయాదాన గుణంతో జనం మెచ్చిన నాయకులుగా అఖండ మెజారిటీల విజయాలతో చరిత్ర సృష్టించిన మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు నెల్లూరు పార్లమెంటు సభ్యులు శ్రీ వేమిరెడ్డి ప్రభాకరెడ్డి గారికి కోవూరు నియోజకవర్గం శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేసిన గౌరవనీయులు శ్రీ వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి గారికి ఇవే మా హృదయపూర్వక శుభాకాంక్షలు. మీ మారుబోయిన జనార్దన్ గౌడ్, గౌడగీత కార్మికుల సహకార సంఘం అధ్యక్షుడు మరియు కోవూరు నియోజకవర్గం టీడీపీ గౌడ సంఘం నాయకులు, గంగపట్నం.